ఒక వ్యక్తిని టెస్టిఫై చేయడానికి ఒక మనిషి సరిపోడండి. ఆ వ్యక్తిని టెస్టిఫై చేయాలంటే దేవుడే ఆ వ్యక్తిని గురించి సాక్ష్యం ఇవ్వాలి. అంతేగాని నేను భక్తుడను, నేను నీతిమంతుడను అని మనను గురించి మనము డప్పాలు కొట్టుకోకూడదని తెలియచేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి తను పాపిని అని ఎవరైతే పశ్చాత్తాపడి తమ పాపాలను గుర్తించి, దేవా ఇదిగో నీ నీతి వస్త్రాన్ని నాకు ధరింపచేయ్యా, నీ రక్తములో నా ప్రతి పాపమును కడిగివేయ్యా, దేవా నేను కూడా పాపినయ్యా, దయతో నీ నీతిని నాకు ఆపాదించయ్యా అని ఎవరైతే దీనులవుతారో, వినయ మనస్కులవుతారో, ప్రభువును శరణు వేడుకుంటారో వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి వారే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారని ప్రభు తెలియచేస్తారు.